శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీనిఖిల గురుభ్యో నమః. రేపు మే 22వ తారీఖు ఆంజనేయ స్వామి వారి జయంతి. హిందువులందరికీ, ముఖ్యంగా రామభక్తులందరికీ కూడా ఎంతో ఇష్టమైన ఆంజనేయ స్వామి వారి జయంతి నాడు సాధకులంతా తప్పకుండా ఆంజనేయ స్వామి వారి ఆలయాల్ని దర్శనం చేసుకుని వీలైతే అప్పాలమాల లేదా వడమాల సమర్పించి 11 సార్లు ప్రదక్షిణం చేసుకోండి. ప్రదక్షిణ చేసేటప్పుడు లోక కళ్యాణార్థం అని చెప్పుకొని రామనామం జపిస్తూ శ్రీరామ జయరామ జయ జయరామ అని జపిస్తూ ప్రదక్షిణ చేయండి. 11 ప్రదక్షిణాలకు తగ్గకుండా ఎన్ని వీలైతే అన్ని, 27, 54 లేదా 108 సార్లు మీ శక్తిని బట్టి మన స్వధర్మ రక్షణ కోసం తప్పకుండా చేయండి. మీకు ఏదైనా తీవ్ర సమస్యలు ఉంటే 108 తమలపాకులు తీసుకుని సింధూరంలో గానుగాడించిన స్వచ్ఛమైన నువ్వుల నూనె కొంచెం కలిపి ప్రతి తమలపాకు మీద ఆ సింధూరంతో శ్రీరామ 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 అంటూ ఒక్కొక్క తమలపాకు మీద ఒక శ్రీరామనామం, అలా 108 తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ నామాన్ని రాయండి. రామనామాన్ని మీ కుడి చేతి ఉంగరపు వేలుతోటి రాయండి. ఆ 108 తమలపాకులను ఒక దండగా గుచ్చి ఆంజనేయ స్వామి వారికి అర్చక స్వామి చేత అలంకరింపజేయండి. అలంకరించడం వీలు పడకుంటే మీరిచ్చిన నాగవల్లి దళముల చేత, అంటే తమలపాకుల చేత ఆకుపూజ చేయించుకోండి. మా సమస్యల కన్నా దేశ రక్షణ, ధర్మ పరిరక్షణ ముఖ్యం అనుకునేవారు సనాతన ధర్మ పరిరక్షణార్థం లేదా దేశ రక్షణ కోసం, హిందువుల ఐక్యత కోసం అని సంకల్పం చెప్పుకొని శ్రీరామనామాన్ని తమలపాకులపై సింధూరంతో రాసి ఆంజనేయ స్వామి వారికి రేపు సమర్పించండి. రాసేటప్పుడు తప్పకుండా శ్రీరామ జయరామ జయ జయ రామ అని జపిస్తూ రాయండి. ఆ ఆలయంలో కూర్చునే వీలుంటే ఇప్పుడు ఉపదేశించే మంత్రాన్ని కనీసం ఒక్క మాలైనా అక్కడ కూర్చుని జపించుకోండి. జనాల తాకిడి తక్కువ ఉండే ఆలయం అయితే కనీసం 11 మాలలు జపించుకోండి అక్కడే కూర్చుని. అబ్బో అక్కడ అసలు కూర్చోవడం కష్టం స్వామి అంటే ఆలయం నుంచి ఇంటికి వచ్చి కనీసం 5 లేదా 11 మాలలు మీ దగ్గర ఏ జపమాల ఉంటే దానితోటి జపించండి. ఉదయం కుదరదు స్వామి, ఆఫీస్కి వెళ్ళొచ్చాక సాయంత్రం చేస్తాము అనుకుంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండి జపం చేస్తే చాలా మంచిది. అనారోగ్య సమస్యలు ఉంటే మటుకు ఉపవాసాలు వద్దు. నీరసంతో దైవాన్ని కంటే భోజనాన్ని ఎక్కువ ధ్యానించే ప్రమాదం ఉంది. ఇక ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఇప్పుడు ఉపదేశించబోయే మంత్రాన్ని నాతో పాటు 3 సార్లు ఉచ్చరించండి. వెన్ను నిఠారుగా పెట్టుకున్నారా లేదా? లేకపోతే పెట్టుకోండి.
ఓం శ్రీం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశనం శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో. శ్రీం ఓం. ఓం శ్రీం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశనం శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో. శ్రీం ఓం. ఓం శ్రీం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశనం శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో. శ్రీం ఓం. ఆర్థికంగా బాగానే ఉన్నాము స్వామి, కానీ అనారోగ్యం, శత్రుబాధలు లేదా ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నవారైనా ఇప్పుడు ఉపదేశించబోయే మంత్రాన్ని ఇందాక చెప్పిన విధంగానే జపించుకోండి. ఓం హ్రీం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశనం శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం ఆయుశ్చ దేహి మే ప్రభో. హ్రీం ఓం. ఓం హ్రీం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశనం శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం ఆయుశ్చ దేహి మే ప్రభో. హ్రీం ఓం. ఓం హ్రీం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశనం శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం ఆయుశ్చ దేహి మే ప్రభో. హ్రీం ఓం. వీలైతే ఎర్ర రంగు పంచ కండువ కట్టుకొని జపిస్తే మంచిది. ఇతర రంగులు ఉన్నా పర్వాలేదు. జపమాల కూడా ఏదున్నా పర్వాలేదు. ఆలయానికి వెళ్ళడం వీలులేని వారు ఇంట్లోనే హనుమాన్ ఫోటో ముందు ఆంజనేయ అష్టోత్తర శతనామావళి జపిస్తూ శ్రీరామనామం రాసిన తమలపాకులతోటి అర్చించుకోవచ్చు. మీ సమస్యకి తగ్గ మంత్రజపం ఇంట్లో అయినా చేసుకోవచ్చు. నైవేద్యంగా ఇంట్లో చేసిన బేసన్ లడ్డు, అంటే శనగపిండితో చేసిన లడ్డు నివేదిస్తే చాలా మంచిది. శుభమస్తు. జై బోలో పవనసుత హనుమానికి జై. జై శ్రీరామ్, జై జై సీతారాం. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.